Praise the lord. మన బైబిల్లో అధికార గర్వంతో తాను ఆశించినది తనకు దక్కలేదన్న అక్కసుతో ఒక నిరపరాధి మీద నిందలు వేసి అత్యంత కిరాతకంగా రాళ్లతో కొట్టి హత్య చేయించి దేవుని ఉగ్రతకు లోనై దేవుని శాపాన్ని చవిచూసిన ఇశ్రాయేలు రాజు అతని భార్య ఎలా కుక్క చావు చచ్చారో ఈ వీడియోలో చూద్దాం. ఈ Video దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఆప్తులకు షేర్ చేసి ఎంతో మంది చూడగలగటానికి సహాయపడాలని ఆశిస్తున్నాం. ఇజ్రాయేలు దేశంలో ఇజ్రాయేలు అనే ప్రదేశంలో నాబోతు అనే దైవభక్తుడు ఉండేవాడు. అతనికి పూర్వీకుల నుంచి సంక్రమించిన అందమైన ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోటను అతడు తన ప్రాణం కన్నా మిన్నగా చూసుకుంటూ దానిలో వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఇశ్రాయేలు రాజైన ఆహాబు తన రాజనగరుకు ఆనుకుని ఉన్న ఆ ద్రాక్ష తోటను చూసి ఆకర్షితుడయ్యాడు. అతనికి ఆ తోటను కూరగాయల తోటగా మార్చుకోవాలని కోరిక కలిగింది. ఆహాబు నాబోతు ద్రాక్ష తోటలో ఉండగా అతని వద్దకు వచ్చి ఆ ద్రాక్ష తోటను తనకిమ్మని అడిగాడు. దానికి బదులుగా ఇంకొక పొలాన్ని ఇవ్వగలనని లేదా కావాల్సినంత డబ్బు ఇస్తానని వాగ్దానం చేశాడు. కానీ నాబోతు మాత్రం నా పూర్వీకుల ఆస్తి నాకు దేవుడిచ్చిన ఆశీర్వాదం కాబట్టి నేను ఇయ్యటం కుదరదని తేల్చి చెప్పాడు. ఈ తిరస్కారాన్ని జీర్ణించుకోలేక ఆహాబు ఎంతో బాధతో కోపంతో తన రాజమహల్కు తిరిగి వెళ్ళిపోయాడు. ఆహాబు రాజు తన మందిరంలో కూర్చుని ఇది గొప్ప అవమానంగా భావించి భోజనం చేయకుండా మూతి ముడుచుకొని ఆలోచించసాగాడు. ఇంతలో తన భార్య అయిన యెజెబెలు రాణి వచ్చి కారణం అడగగా అతడు జరిగినదంతయు ఆమెకు వివరించెను. అప్పుడు యెజెబెలు రాణి, ఇజ్రాయేలులో నీవు రాజ్య పరిపాలన చేయుటలేదా? లేచి భోజనం చేసి సంతోషంగా ఉండుము. నేనే ఇజ్రాయేలీయుడైన నాబోతు ద్రాక్ష తోటను నీకిప్పించెదనని అతనితో చెప్పెను. అప్పుడు యెజెబెలు రాణి బాగా ఆలోచించి నాబోతు దేవుణ్ణి రాజును దూషించినట్లు జనాలను నమ్మించి రాళ్లతో కొట్టి చంపించాలని ఒక పథకం నిర్ణయించింది. ఆహాబు పేరట తాకీదు వ్రాయించి అతని ముద్రతో ముద్రించి ఆ తాకీదును నాబోతు నివాసము చేయుచున్న గ్రామ పెద్దలకు సామంతులకు పంపి అమలు చేయాలని ఆజ్ఞ ఇచ్చింది. నాబోతును పట్టుకొని పెద్దల ముందుకు తీసుకెళ్లారు. అప్పుడు పనికిమాలిన ఇద్దరు మనుషులు ఊరి ప్రజలందరూ చూచుచుండగా నాబోతు దేవుణ్ణి రాజును దూషించాడని తప్పుడు ఆరోపణలు చేసి ఆయన మీద నింద వేశారు. నిస్సహాయుడైన నాబోతు తను రక్షించుకోలేక దుర్మార్గుల హస్తాల్లో అతని ప్రాణం నాశనం అయ్యింది. జనాలు నాబోతును రాళ్లతో కొట్టి చంపేశారు. పరిశుద్ధుడైన నాబోతు ఆత్మ కన్నీరు పెట్టుకొని నాబోతు మరణించిన తర్వాత వెంటనే ఆ ఆత్మ ఆ స్థలంలోనే ఆవహించి దాన్ని శాపగ్రస్తంగా మార్చింది.
నాబోతు మరణ వార్త విన్న యెజెబెలు రాణి ఆహాబును ద్రాక్ష తోటకు వెళ్లి స్వాధీనం చేసుకోమని చెప్పింది. ఆహాబు ద్రాక్ష తోటకు బయలుదేరాడు. అప్పుడు యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, నీవు లేచి ఇశ్రాయేలు రాజైన ఆహాబును ఎదుర్కొనుటకు బయలుదేరుము. అతడు నాబోతు ద్రాక్ష తోటను స్వాధీనపరచుకొనుటకు అచ్చటనే ఉన్నాడనెను. యెహోవా మాట విన్న ఏలియా ప్రవక్త వెంటనే ద్రాక్ష తోట వద్దకు వచ్చి ఆహాబును చూచి, నీవు స్వాధీనపరచుకొనవలెనని నాబోతును చంపించివి కదా, ఏ స్థలమందు నాబోతు రక్తము కుక్కలు నాకెనో ఆ స్థలమందే నీ రక్తము కుక్కలు నాకునని దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడనెను. మరియు నీ మీదకు అపాయము రప్పించెదను, నీ సంతతి వారును నాశనము చేతును. యెజెబెలును ప్రాకారము వద్ద కుక్కలు తినివేయును, పట్టణమందు చచ్చు ఆహాబు సంబంధీకులను కుక్కలు తినివేయును, బయట భూమిలో చచ్చు వారిని ఆకాశ పక్షులు తినివేయును. నీ పక్షముగా ఎవరూ లేకుండా పురుషులందరినీ నిర్మూలము చేతును అని యెహోవా సెలవిచ్చుచున్నాడనెను. ఆహాబు ఆ మాటలు విని తన వస్త్రములు చింపుకొని గోనె పట్టా కట్టుకొని ఉపవాసముండి గోనె పట్టా మీద పరుండి తన పాపములు క్షమించమని దేవుణ్ణి ప్రార్థించెను. మరలా యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, ఆహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఏ అపాయము అతని కాలమునందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమందు అతని కుటుంబీకుల మీదకు నేను దాన్ని రప్పించెదను. ఆ తర్వాత కాలంలో దేవుని తీర్పు ఆహాబుపై పూర్తిగా నెరవేరింది. ఒకటవ రాజులు ఇరవై రెండవ అధ్యాయము ఆధారంగా రామ్ గిలాదు అనే ప్రదేశాన్ని ఆక్రమించడానికి ఆహాబు మరియు యెహోషాపాతు బయలుదేరినప్పుడు దేవుని ప్రవక్త మికాయా యుద్ధం ప్రమాదకరమని హెచ్చరించిన ఆహాబు ఆ మాటలను నిర్లక్ష్యంగా తీసుకుని యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడు. ప్రాణాలకు ప్రమాదం లేకుండా ఒక సామాన్య సైనికుడులా దుస్తులు వేసుకుని వెళ్ళగా యుద్ధంలో ఒక సైనికుడు యథాతథంగా విల్లు తీసుకుని బాణం వదిలాడు. ఆ బాణం ఆహాబు కవచం మీదకు దూసుకెళ్లి అతన్ని తీవ్రంగా గాయపరిచి రక్తం మడుగులో పడిపోయాడు. సాయంత్రానికి మరణించాడు. ఆహాబు గాయం వల్ల చనిపోయిన తర్వాత అతని రథం ఇజ్రాయేలు సమీపంలో ఒక కొలను వద్ద కడుగగా కుక్కలు ఆహాబు రక్తాన్ని నాకాయి. ఇది ప్రవక్త అయిన ఏలియా ద్వారా చెప్పించిన మాటలు నెరవేరుటకు నిదర్శనం.